మోడీ సర్కార్ తెలంగాణకు మరో శుభవార్త అందించింది. దశాబ్దాల కాలంగా ఎదురుచూస్తున్న మామునూరు వరంగల్ ఎయిర్పోర్టుకు కేంద్ర ప్రభుత్వం తాజాగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల ఢిల్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కలిసిన అనంతరం ఈ పరిణామం చోటు చేసుకోవడం గమనార్హం. ప్రధాని మోడీతో సమావేశమైన సీఎం రేవంత్ మెట్రోతో పాటు తెలంగాణలో ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్న పలు ప్రాజెక్టుల గురించి వివరించారు. ఈ నేపథ్యంలోనే చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న మామునూరు విమానాశ్రయంకు కేంద్రం నుంచి అనుమతులు రావడం గమనార్హం. ఇక మామునూరు ఎయిర్పోర్టుకు మోడీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పట్ల తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఇప్పటికే మామునూరు విమానాశ్రయం భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మామునూరు ఎయిర్పోర్ట్ విస్తరణకు అవసరమైన రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్ల రూపాయలు రేవంత్ సర్కార్ విడుదల చేసింది. ఇప్పటికే ఎయిర్పోర్టు పరిధిలో ఆరు వందల తొంభై ఆరు ఎకరాల భూమి ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కొత్తగా సేకరించి రెండు వందల యాభై మూడు ఎకరాల భూమిని రన్వే విస్తరణకు, నేవిగేషనల్ ఇన్స్ట్రుమెంట్ ఇన్స్టాలేషన్ విభాగాల కోసం నిర్మాణాలకు, ఏటీసీ టెర్మినల్ బిల్డింగ్ కోసం వినియోగించనున్నారు. వరంగల్ జిల్లాలోని గాడిపల్లి, గుంటూరుపల్లి, నక్కలపల్లి గ్రామాల నుంచి భూమిని సేకరించనున్నారు. విమానాశ్రయం ఏర్పాటుకు తమ విలువైన భూములు ఇస్తున్న రైతులకు మార్కెట్ విలువ ప్రకారం పరిహారం చెల్లిస్తామని మంత్రి కొండ సురేఖ హామీ ఇచ్చారు. భూమి కోల్పోతున్న రెండు వందల ముప్పై మూడు మంది రైతులు, ప్లాట్ల యజమానులతో చర్చించి వారి అభిప్రాయాల మేరకు వేరే చోట భూమి కేటాయిస్తామని మంత్రి తెలిపారు. అంతేగాక రైతులు కోరిన విధంగా మౌలిక సదుపాయాలను, రహదారులు, డ్రైనేజ్, విద్యుత్, ఇతర సదుపాయాలను కల్పిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.